మాతా, జై వారాహి మాతా, జై వారాహి మాతా, జై వారాహి మాతా కీ జై, ప్రత్యంగిరి మాతా కీ జై.
నా పేరు కార్తీక్ అండి. మేము రాజేంద్ర నగర్, అత్తాపూర్ రాజేంద్ర నగర్ నుంచి వస్తున్నాము. ఫస్ట్ టైం అండి. అది టీవీలో చెప్పారు ఇట్లా వారాహి అమ్మవారిది వారోత్సవ నవరాత్రులు కదా, దాని గురించి వచ్చాము. ఏం లేదండి, నార్మల్ హోమం చేయించుకున్నాము. నేను మా అమ్మగారు వచ్చాము.
హలో, నా పేరు కళ్యాణి. నేను నాగోల్ మోహన్ నగర్ నుంచి వచ్చాను. నేను రెగ్యులర్గా ఈ టెంపుల్కి వస్తుంటాను. ట్యూస్డే అండ్ ఫ్రైడే బాగా చేస్తారు. ఈ నవరాత్రులప్పుడు అమ్మవారికి చాలా బాగా నిర్వర్తిస్తున్నారు కార్యక్రమాలన్నీ. కుంకుమ పూజకి ప్రతిరోజు మేము హాజరవుతున్నాం అండి. ప్రోగ్రామ్స్ అన్నీ బాగా కండక్ట్ చేస్తారు ఇక్కడ. సో అమ్మవారికి కూడా మాకు మంచిగా అనిపించింది. ఇక్కడికి వచ్చినాక పాజిటివ్ రెస్పాన్స్ ఉంది, మాకు మంచిగా అనిపించి మేము రెగ్యులర్గా వస్తుంటాం అమ్మవారి టెంపుల్కి. ఈ అమ్మవారి దయ ప్రతి ఒక్కరికి ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేము దాదాపుగా 2 సంవత్సరాల నుంచి వస్తున్నామండి. 2 ఇయర్స్ బ్యాక్ మాకు తెలియదు, మాకు నియర్ బై. కానీ 2 ఇయర్స్ నుంచి మేము మా కజిన్ ఒక వాళ్ళు సజెస్ట్ చేశారు, ఈ టెంపుల్కి ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, మీకు ప్రాబ్లమ్స్ మంచి రిజల్ట్స్ వస్తాయంటే మేము అప్పుడు వెళ్ళాము. సో అప్పటి నుంచి మాకు మంచిగా అనిపించింది. మేము ఇంకా అప్పటి నుంచి రెగ్యులర్గా కంటిన్యూ చేస్తున్నాం ఈ టెంపుల్కి, ఇంకా వస్తాం కూడా. Thank you.
గిరి మాత అండి. నేను ఫస్ట్ టైం అండి ఈ టెంపుల్కి రావడము. అంటే నేను నాగోల్ నుంచి అండి. నేను ఈ టెంపుల్ గురించి చాలా వింటున్నాను, కానీ నాకు ఎప్పుడు కుదరట్లేదు రావడానికి. సో ఈసారి మార్నింగే ఫిక్స్ చేసుకున్నాను, ఎలాగైనా రావాలి, తొందరగా రెడీ కావాలని. ఇంకా రెడీగా అయ్యి వచ్చాను. వచ్చాక ఇక్కడ నిలబడినాక ఇదంతా దర్శనం లైన్ అని చెప్పారు. ఇంకా టోకెన్ ఇస్తే ఎక్కడ ఇస్తారో తెలీదు నాకు. మళ్ళీ ఇంకొకసారి అన్నారు టోకెన్ కొంచెం ముంగట ఇస్తారు వెళ్ళండి అన్నారు. జస్ట్ నేను వెళ్ళినప్పుడే ఒక్క లాస్ట్ టోకెన్ మిగిలిందండి. ఆ టోకెన్ నాకు వచ్చిందండి. సో నేను చాలా చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను, అమ్మవారు నాకు దర్శనం ఇస్తున్నారని. ఈ అమ్మవారి దర్శనం అందరికీ కలగాలని, అందరి మీద ఆమె ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.